నమస్కారం. కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. కేరళ సంఖ్యా జ్యోతిష్యంలో విశేషమైన ప్రావీణ్యాన్ని సంపాదించడమే కాకుండా సంఖ్యాశాస్త్రంలో విశేషమైన అనుభవాన్ని గడించి పుట్టిన తేదీ, సమయం, జాతకరీత్యా ఉన్న సమస్యలకు 13 శాస్త్రాల ద్వారా అధ్యయనం చేసి పరిష్కార మార్గాల్ని అందించడమే కాకుండా ఎటువంటి వివరాలు లేకపోయినా సరే ప్రశ్నాశాస్త్రం ద్వారా మరెంతో మందికి పరిహార మార్గాల్ని అందిస్తూ ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాలు, అవార్డులను అందుకున్నారు డాక్టర్ జేకేఆర్ గారు. ప్రస్తుతం మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేక్షకులకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్ పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ చేయండి, తగిన సమాచారం పొందండి. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమస్కారం అమ్మా.
డాక్టర్ జేకేఆర్ గారు. మనం చూస్తే కిందటిసారి నుంచి కూడా మనం మొదలు పెట్టాం. ఒక్కొక్క వారం ఒక్కో నక్షత్రం గురించి తెలుసుకుంటూ వస్తున్నాం.
అవునమ్మా,
మరి ఈ వారం భరణి నక్షత్రం వారికి ఏ విధంగా ఉందండి? అంటే వారి లాభ నష్టాలు, కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు ఎలా ఉన్నాయి వివరించండి.
తప్పకుండా తప్పకుండా అమ్మా. అంటే మనం ఉగాది ముందుగానే మొదలుపెట్టాం అడ్వాన్స్డ్గా. సో ఈసారి మనం ఈ వారం భరణి నక్షత్రం గురించి, ఇక్కడ ముఖ్యంగా భరణి నక్షత్రం వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటేనమ్మా, భరణి నక్షత్రం కానీ దీన్ని భరణి నక్షత్రం కృత్తిక 1వ పాదం, అశ్విని నక్షత్రం 4 పాదాలు కూడా మేషరాశిలో ఉంటాయి. ఇది అందరూ జగమెరిగిన సత్యం. అయితే ఈ భరణి నక్షత్రం వారికి కానీ అంటే టోటల్ మేషరాశి వారికి చూసుకున్నట్లయితే 14 ఆదాయం 14 ఖర్చు ఉందమ్మా. అలాగే రాజ్యపూజ్యం 3 ఉంటే అవమానం 6 ఉంది. ఇక్కడ అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అని అంటే భరణి నక్షత్రం వారికి అన్నీ కూడా అనుకున్న పనులు అవుతాయి, కానీ కొంచెం లేట్ కావటం ఎక్కువగా ఉంది. అయితే టోటల్గా ఈ సంవత్సరం భరణి నక్షత్రానికి అల్టిమేట్గా చెప్పాలంటే 100% బాగుంది. కాకపోతే అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చేసేది మంచి చేస్తారు, అది చెడు ఎదురు వస్తూ ఉంటుంది, అక్కర్లేని చికాకులు గొడవలు ఎక్కువ వస్తూ ఉంటాయమ్మా. వాటి నుంచి బయటపడాలంటే ఎలాంటి రెమెడీ పాటించాలి అనేది ఈ వారం మనం ఇప్పుడు భరణి నక్షత్రం వారికి చెప్పేది. పెన్ను పేపర్ అందరు తీసుకోండి. 7 ఒత్తుల హారతి అంటే కంపల్సరీ ఈ సంవత్సరం శివారాధన చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివుడికి ఓపిక కొలది అభిషేకం అంటే ఏం లేదు, ఒక చెంబుడు నీళ్లు తీసుకెళ్ళి పోసినా చాలు, ఓపిక కొలది. ఆవు పాలు ఎన్ని రకరకాల అభిషేకాలు ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. విభూది ధారణ చేయటం, అలాగే శివాభిషేకం చేయటం ప్రతినిత్యం చిన్న శివలింగాన్ని ఒకటి పెట్టుకుని ప్రతినిత్యం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ 7 ఒత్తుల హారతి ఇచ్చినట్లయితే 7 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. అందుకని 7 ఒత్తుల హారతి అంత ప్రాముఖ్యత ఉంది. 7 ఒత్తుల హారతి భగవంతుడికి ఇచ్చిన తర్వాత అది మీరు అద్దుకున్నట్టు కళ్ళకి అద్దుకున్నట్లయితే గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ సంవత్సరం మనకి వచ్చే చికాకుల నుండి, అలాగే కేతు గ్రహం వల్ల వచ్చే ఎఫెక్ట్ నుంచి కూడా బయటపడగలుగుతారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈశ్వరుని కొలవాలి, విభూది ధారణ చేయాలి. అయితే కొబ్బరి నూనెతో ఈశ్వరుడికి గణపతికి దీపారాధన చేయండి. కేవలం ఒక సోమవారం మాత్రమే. ఇలా నెలలో 4 సార్లు చేయండి. అలా ఓపుకున్న వాళ్ళు సంవత్సరం అంతా 4 సోమవారాలు నెలలో చేసుకున్నట్లయితే ఎటువంటి చికాకులు లేకుండా ఈ సంవత్సరం ఆనందంగా ఉంటారు. అయితే ఈ సంవత్సరం వీళ్ళకి ఇచ్చే రెమెడీ ఒక చక్కటి మంత్రం హసై హసరీం హసైం, హసై హసరీం హసైం. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం ఒక 108 సార్లు లేదా ఒక 10 నిమిషాలు ధ్యానించినట్లయితే ఎటువంటి చికాకులు లేకుండా రాబో విపత్తులు, అక్కర్లేని తలనొప్పులు, ఏ పనిలో ఆటంకాలు కానీ లేకుండా ఉంటాయి. టోటల్గా ఈ భరణి నక్షత్రం వారికి అసలు టోటల్గా ఉండే హావభావాలు చాలా బాగుంటాయి, తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. ఈ సంవత్సరానికి సంబంధించి కాదు, టోటల్గా భరణి నక్షత్ర జాతకులకి. అయితే కొంతమందికి మాత్రం 20 to 25 లోపు వివాహం అవుతుంది. అది దాటితే కనుక 25 నుంచి 30 బిలో వివాహాలు అవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే 30 నుంచి 34 సంవత్సరాలు వీళ్ళు స్థిరపడతారు ఏ వృత్తిలోనైనా. అలాగే వీళ్ళు ఉద్యోగం వ్యాపారంలో కానీ ఉన్నట్లయితే కనుక వీళ్ళు 45 నుంచి 50 సంవత్సరం లోపు రాజకీయ రంగ ప్రవేశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే సినీ కళాకారులు కూడా ఎక్కువగా ఉంటారు. ఇకపోతే 60 నుంచి 64 మంచి గౌరవ పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఏ వృత్తిలోనైనా వీళ్ళకంటూ ఒక గుర్తింపు అనేది ఉంటుంది. అంటే అవార్డ్స్ కావచ్చు, అంటే రివార్డ్స్ ఉంటాయి, ఉండవని నేను చెప్పని ఈ గ్రహం వారికి రివార్డ్స్తో పాటు అవార్డ్స్ కూడా ఉంటాయి. ఎందుకనంటే తొందరపాటుతనం ఎక్కువ ఉంటుంది, కొన్ని విషయాల్లో ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది. ఇలాంటి భావాలు ఉండటం చేత రివార్డ్స్ అవార్డ్స్ రెండూ కూడా అందుకోవటం జరుగుతుంది. ఇకపోతే 64 నుంచి 69 సంవత్సరాల్లో వీళ్ళకి ఆరోగ్యరీత్యా వీళ్ళకి శరీరం పాడవుతుంది, ఉబ్బసం కావచ్చు, అలాగే నీరసం, ఆయాసం, అలాగే నరాల బలహీనత, టెన్షన్ ఎక్కువగా ఉంటాయి. ఈ భరణి నక్షత్రం వారికి అల్టిమేట్గా టోటల్గా అయితే లైఫ్లో మంచి ఎదుగుదల ఉంటుంది. అలాగే డబ్బు సంపాదన ఉంటుంది, ఖర్చు కూడా అంతే ఉంటుంది. అయితే వీళ్ళు ప్రతినిత్యం శివారాధన చేయటం కానీ చేసిన, విభూతి ధారణ చేసిన మంచి రిజల్ట్ పొందగలుగుతారు. హస్సై హసరీం హస్సైం ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపించుకోండి. ఈ సంవత్సరంతో పాటుగా టోటల్గా ఈ భరణి నక్షత్రం వాళ్ళకి హ్యాపీగా జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి ఈ రెమెడీస్ బాగా ఉపయోగపడతాయి.
కాల్ చేద్దామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కవిత అండి.
కవిత గారు ఎక్కడి నుంచమ్మా?
కడప నుంచి అండి.
అవునా, మీ గురించేనా అండి?
మా పాప గురించి అండి.
అవునా, పేరు అలాగే డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పేరు దీప్తి అండి. జే దీప్తి.
మీరు కొంచెం పెద్దగా మాట్లాడాలమ్మా.
జే దీప్తి అండి.
జే దీప్తి, మీరు పెద్దగా మాట్లాడాలి.
9వ తేదీ 10వ నెల 1997 అండి.
ఓకే, 97.
తెల్లవారుజామున 3:05కి పుట్టిందండి పాప.
అందరు ఏమని పిలుస్తుంటారు?
దీప్తినే అంటామండి.
అవునా, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారండి?
పాప చదువు విషయం అండి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతా ఉంది పాప.
అవునా,
బైపీసీ తీసుకుంది, ఇప్పుడు సెకండ్ ఇయర్. తను మెడిసిన్ చేయాలనుకుంటాను, చేయగలుగుతుందా? తన చదువు ఎడ్యుకేషన్ ఎలా?
తప్పకుండా అండి. మరి అమ్మాయి ఎంచుకున్న రంగంలో రాణిస్తుందా లేదా అన్నది మీకు డాక్టర్ Jkr గారు వివరిస్తారు.
అవునండి.
ఓకేమా, దీప్తి అనే పేరైతే బాగానే ఉందిరా. 9వ నెంబర్ బర్త్ నెంబర్, ఆ డెస్టినీ నెంబర్ 8. ఎంచుకున్న రంగం 100% కరెక్ట్ అమ్మా, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంటి పేరు మీరు జే అన్నారు, సో ఈ రోజు నుంచి జే అవాయిడ్ చేయండి. దీప్తిని before breakfast after dinner 23 times, ఉదయం 23 సార్లు, సాయంత్రం 23 సార్లు రాసుకోండమ్మా. పాప లక్కీ నెంబర్ 9, 5వ నెంబరు బాగా లక్కీ నెంబర్. అన్లక్కీ నెంబర్ 2వ నెంబరు, 7వ నెంబరు, 3వ నెంబరు అన్లక్కీ నెంబర్లమ్మ. ఉత్తరం కానీ పడమర దిక్కు కానీ పాపకి బాగా కలిసి వస్తుంది. ఉత్తరం ఈశాన్యం కానీ పడమర వాయువ్యం కానీ ఏ పని చేసినా ఆ దిక్కుల్లో చూస్తూ గనక ఆ పాప చదువుకోవటం కానీ ఏ పనైనా చేయటం కానీ చేసినట్లయితే మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. పాప జాతకం గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ పాపకి మాత్రం నడువు నొప్పి అప్పుడప్పుడు ఇబ్బంది పెడతా ఉంటుంది, నరాల బలహీనత ఒకటి ఉంటుంది. వీటి నుంచి బయటపడటానికి ఎలాంటి మంత్రం చేస్తే మంచి రిజల్ట్ వస్తుందో చెప్తాను. సుబ్రహ్మణ్య స్వామిని ఈవిడి విలవెల్పుగా కొలవాలమ్మా. ప్రతినిత్యం కుదిరినట్లయితే మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఈవిడ పేరు మీద అర్చన కానీ అభిషేకం కానీ అవకాశం వీళ్ళని బట్టి, లేదు అంటే కృతికా నక్షత్రం రోజునన్నా కంపల్సరీ చేయించండి, మంచి రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. ఈ పాప చేయవలసిన మంత్రం, టెన్షన్ ఎక్కువ పడుతుంది ప్రతి చిన్న విషయానికి, ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం జపిస్తూ ఉన్నట్లయితే మంచి రిజల్ట్ అనేది చూస్తారమ్మా. God bless you. కవిత గారు, దీప్తి గారు కూడా ఒకసారి ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు, మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది.
ఓకే డాక్టర్ Jkr గారు, మనం చూస్తే ఈ దక్షిణావృత శంఖాల్ని మీరు ప్రతిసారి కూడా అక్షయ తృతీయ రోజు పూజించి అందరికీ అందిస్తూ ఉంటారు కదా, మరి ఈసారి కూడా అటువంటి భాగ్యం పొందాలి అందుకునే వాళ్లకు మరి వాళ్ళు ఎలా మిమ్మల్ని సంప్రదించాలో ఒకసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ప్రతి సంవత్సరము అక్షయ తృతీయ రోజు మా పీఠం ముందు ఈ దక్షిణావృత శంఖ పూజ చేస్తున్నాం రా. ఈ సంవత్సరం కూడా మా యొక్క ఉద్దేశం ఏమిటంటే, అక్షయ తృతీయకి ప్రతి ఒక్కరూ బంగారం కొనటం మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆనవాయితీ అయిపోయింది. అది ఏ శాస్త్రంలో చెప్పినా చెప్పకపోయినా. అయితే అక్షయ తృతీయ రోజు శంఖం వారింటికి వెళ్ళాలి అంటే అక్షయ తృతీయ ముందు రోజు అనుకోకుండా సోమవారం వచ్చింది, అంటే ఈశ్వరుడికి ప్రీతికరమైన రోజు. అందువల్ల సోమవారం రోజున ఈ దక్షిణావృత శంకు పూజ అనగా 20వ తారీఖు, ఏప్రిల్ 20వ తారీఖు గుడివాడలో మా పీఠ ముందు చేస్తున్నాం. కాబట్టి ఈ పూజలో పాల్గొనదలిచిన వారు మీ పేరు, మీ గోత్రం, అలాగే మీ సమస్య, మీ ఫోన్ నెంబరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మీ ఫోన్ అలాగే మీ ఫోన్ నెంబర్ కానీ గోత్రము, మీ పేరు కనుక మీ సమస్య చెప్పాలి. అలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే దానికి సంబంధించిన మీకు దక్షిణార్థ శంఖము, అలాగే పూజ బుక్కు, అలాగే పూజ సామాగ్రి కూడా పీఠం దగ్గరే ఇవ్వటం జరుగుతుందమ్మా. దాని ఫీజు వివరాలు అన్నీ చెప్తారు, మీరు కనుక్కోండి. డైరెక్ట్గా అక్కడికి వచ్చే కట్టొచ్చు. అయితే మీరు కేవలం 108 గులాబీలు, 108 తెల్ల పూలు తెచ్చుకుని చక్కగా మంచి దుస్తులు ధరించి వస్తే చాలు, సాంప్రదాయకమైన దుస్తులతో. ఈ రకంగా వచ్చినట్లయితే ఈ పూజ గనక ఆ రోజు చేసుకుని ఈ శంఖాన్ని అక్షయ తృతీయ రోజు మరలా మీ ఇంట్లో చేసుకున్నట్లుగా ఏర్పాటు చేయడం జరిగిందమ్మ ఈసారి. ఎందుకనంటే ఒక కాసు బంగారం కొంటే మరో వచ్చే సంవత్సరానికి ఎక్కువ కొనుక్కుంటామని మన సాంప్రదాయం. అయితే ఒక్కసారి ఈ శంకు పూజ అక్షయ తృతీయ చేసినట్లయితే మరొచ్చే సంవత్సరానికి కామధేనువుని కల్పవృక్షాన్ని తీసుకెళ్ళినట్లమ్మ. ఎలా చెప్పగలిగాం కామధేనువు కల్పవృక్షం అంటే, పాల సముద్ర మదనంలో ముందుగా పుట్టింది దక్షిణావర్త శంఖం. ఇది పుట్టిన తర్వాత కామధేనువు, కల్పవృక్షము, అక్షయ పాత్ర, అలాగే లక్ష్మీదేవి కూడా పుట్టినమ్మ. అందువల్ల లక్ష్మీదేవికి సహోదరుడయ్యాడు ఈయన. అందువల్ల ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావర్త శంఖాయ నమః, ఓం హ్రీం సకల దారిద్ర వినాశిన్యే ధనధాన్యం సమృద్ధ్యం దేహి దేహి స్వాహ. సకల దారిద్రాన్ని పారదోలేదే ఈ దక్షిణావర్త శంఖం. అందువల్ల ఈ అక్షయతో చేసినట్లయితే మీకు గతంలో గృహ గ్రహ నాగదోషం, కుజ కాలసర్పదోషాలు ఏమన్నా ఉన్నప్పటికీ తొలగిపోయి అక్కడి నుంచి మీరు అక్షయ పాత్ర అంటే మనం చేతిలో పెట్టుకుని ఏం కోరుకుంటే అది వస్తున్నట్లుగా మీ ఇంట్లో ఈ శంఖాన్ని 11 కోరికలు రాసి పెట్టుకోవచ్చు. అదంతా కూడా ప్రాణ ప్రవేశ చేసి ఈ పూజ రోజు మేము పెట్టిస్తామమ్మా. ఆ ప్రాసెస్ అంతా వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్తాం, పూజ చేసే విధానం కూడా వాళ్ళతోనే చేస్తాం. అందువల్ల ఈ శంకు పూజ ఎవరైతే పాల్గొంటారో వారి జీవితంలో అద్భుతమైన ఫలితాల్ని పొందగలుగుతారు.
ఓకే, మరి కాల్ చేద్దామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు సుగుణ అండి. ఇది మా పాప గురించి.
అవునా సుగుణ గారు, మీరు కొంచెం పెద్దగా మాట్లాడాలమ్మా.
ఓకే.
చెప్పండి, పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
B Ananya,
ఇంకొకసారి చెప్పండి.
19/12/2030.
మీరు కొంచెం పెద్దగా చెప్పాలమ్మా, అసలేం వినిపించడం లేదు.
19/12/2030.
ఓకే, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
పాప అనారోగ్యంతో ఉంటుందండి, పుట్టిన నుంచి అస్సలు ఏం బాగుండదు. 1 ఇయర్ అయిపోయింది కానీ 3 మంత్స్ పాపలాగానే ఉంటుంది.
చిన్న పాప కదమ్మా, ఏం టెన్షన్ పడకండి.
అమ్మా ఓకేరా
చిన్న పాప.
మీకు చక్కని పరిహారాన్ని డాక్టర్ Jkr గారు
అమ్మ, అనన్య అని పెట్టారమ్మా పేరు.
అవునండి, అనన్య అని చెప్పారు.
ఇంటి పేరు చెప్పండి అమ్మా ఒకసారి.
బందెల.
పి అమ్మా,
B. B.
BB.
B. Okay right అమ్మా. బి అనన్య అనే పేరు, అనన్య is very good, నేను కాదంటలేదు. కానీ 19/12/2013 అని చెప్పారు. బర్త్ నెంబర్ 1, అలాగే డెస్టినీ నెంబర్ 9 అమ్మా. ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నప్పుడు పాపకి తరచూ ఏంటంటే డెవలప్మెంట్స్ తక్కువ ఉంటాయి, మెచ్యూరిటీ కూడా తక్కువ ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం లేదురా. కానీ పేరు మాత్రం అలా వద్దమ్మా, దాని పేరు నేను ఇస్తాను. ఎందుకంటే గతంలో మన ఎపిసోడ్లో చాలాసార్లు చెప్పాను, ఒక పాప చిన్నప్పటి నుంచి ఫిట్స్తో ఇబ్బంది పడుతూ ఉంటే మెచ్యూరిటీ లేకపోతే ఆ పాప నేమ్ కరెక్షన్ ఇచ్చి ఆ మంత్రం చెప్పిన తర్వాత ఆ ఫిట్స్ ఆగిపోవటం, మెచ్యూరిటీ అంటే రోజు రోజుకి గ్రాడ్యువల్గా పెరగటం జరిగింది. అలాగే ఈ పాప మీరు డేట్ ఆఫ్ బర్త్ చెప్పినప్పుడు ఎలాంటి దోషం ఉందో తెలుస్తుందిరా, కానీ లైవ్లో ఇది మనం చెప్పేది కాదురా. కాబట్టి ఒక్కసారి అవకాశం ఉన్నట్లయితే పర్సనల్గా కలిసే ప్రయత్నం అయితే చేయండి. కానీ బట్ ఈ లోపుగా మీరేం చేయాలి అని అంటే, మీరు ఓం హ్రీం రాసుకోండమ్మా, పెన్ను పేపర్ తీసుకుని. ఓం హ్రీం ధనవంతరాయ అమృతహస్తాయ సర్వరోగ నివారకాయ ఓం హ్రీం ఓం స్వాహ. ఈ మంత్రాన్ని పాప కుడి చెవిలో ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు చెప్పండి. టోటల్గా పేరైతే మార్చాలమ్మా, అది సమస్య లేదు, అనన్య అనేది వద్దు, డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. కంగారు పడద్దురా. అవకాశం ఉన్నప్పుడు మీకు ఎప్పుడు అవకాశం కుదిరితప్పుడు పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోండి.
ఓకే డాక్టర్ Jkr గారు, మీ దగ్గరకు వచ్చి చక్కగా చూపించుకొని పరిహార మార్గం పొంది విజయం సాధించిన వారి సక్సెస్ స్టోరీ తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. దీనికంటే ముందు మన యొక్క విజిట్స్ చెప్దారు ఒకసారి ప్రేక్షకులకి. ప్రతి మంగళవారం హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. మంగళవారం ఒక్కరోజు మాత్రమే హోటల్ గ్రాండ్యూర్లో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ గురువారం ఒక్కరోజు మాత్రమే. అలాగే ఈసారి శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. ఏలూరులో బాలాజీ థియేటర్ దగ్గర హోటల్ ఆదిత్యలో ఉండటం జరుగుతుంది, ఒక శనివారం ఒక్కరోజు మాత్రమే. అలాగే బుధవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ, సోమవారం కానీ మా మెయిన్ బ్రాంచ్లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులందరూ గమనించండి. అయితే మీకు ముఖ్యంగా చెప్పేది, వచ్చే నెల 10వ తారీఖున వైజాగ్ రావడం జరుగుతుంది. వైజాగ్, శ్రీకాకుళం ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. చాలాసార్లు ఫోన్లతో ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో మరలా వచ్చే నెల 10వ తారీఖున వైజాగ్ బ్రాంచి మీకు వైజాగ్లో ఉండటం జరుగుతుంది. వాటర్ వెల్ఫేర్ మెరీనాలో దొండపర్తి వారి వీధి. సో మీరు ఎవరైతే అపాయింట్మెంట్ కావాలన్నా, శంకు పూజలు కావాలన్నా మీరు కాల్ చేసినట్లయితే మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అపాయింట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే వచ్చే నెల 22, 23 తారీఖుల్లో కాశీ క్షేత్రంలో ఉండటం జరుగుతుంది. ఎవరి పేరు మీదైనా అభిషేకము, అంటే ఎవరైతే మీరు ఫోన్ చేసి మా పేరును చేయించాలన్నారో అన్నదానము, అభిషేకము, అలాగే సప్త ఋషుల హారతి మీ గోత్రనామాల పైన చేయించి మీ ఇంటికి తీర్థప్రసాదాలు పంపించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇంకా అందుబాటులో ఉంది. అది కొద్ది మందికి మాత్రమే ఇంకా అవకాశం ఉంది. ఎవరైనా ఈ పూజలో పాల్గొని మీ గోత్రనామాలపైన చేయించుకోవాలి తెలుసుకున్న వారు స్క్రీన్ పైన స్క్రోల్ నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. మీరు స్వయంగా రాలేకపోయినా బ్యాంక్ అకౌంట్లో మీరు అమౌంట్ వేసినప్పటికీ కూడా మీ గోత్రనామాలు నోట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు డైరెక్ట్గా నేను అన్ని చోట్లకి రాలేకపోతున్నాను కాబట్టి మీరు కనుక అకౌంట్లో అమౌంట్ వేసినట్లయితే, మీరు ఫోన్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీతో ఫోన్లో మాట్లాడి మీ జాతక వివరాలు తెలియచేసి కొరియర్ ద్వారా కానీ, పోస్టుల ద్వారా కానీ, మీ నేమ్ కరెక్షన్ కానీ, అలాగే కేరళ మంత్రశాస్త్రం ప్రకారం మంత్రాలు కానీ, పూజలు కానీ అన్నీ కూడా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి, రాలేదు మా ఏరియా అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ వారం సక్సెస్ స్టోరీ చూడండి, వారే రాశారు, సార్ మా లెటర్ కంపల్సరీ మీరు చదవాలి అని చెప్పి వారు కోరారు, అందుకని మీ అందరికీ అది చదువుతున్నాను. నా పేరు దొరబాబు, సార్ మార్చిన పేరు ఎన్ అక్షయ్ దొరబాబు అని పెట్టారు. అయితే నాది MBA complete అయింది, నాకు జాబ్ లేదు. అలాగే ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్ని ప్రయత్నాలు చేసినా జాబ్ దొరకలేదు. భక్తి టీవీలో సార్ ప్రోగ్రాం చూసి ఆ తర్వాత సార్ని కలిశాను. కలిస్తే నా పేరు అక్షయ్ దొరబాబు అని మార్చారు. మార్చి 2 కోర్సులు రాసేలోగా SBIలో ఏజెంట్గా నాకు వచ్చింది. సో ఏజెంట్గా వచ్చిన తర్వాత ఇంకొక కోర్సు రాసేలోపుగా ఆ బ్రాంచ్ని నేను తీసుకోవటం, ప్రైవేటుగా తీసేసుకుని ఆ బ్రాంచ్ని నేను ఆర్గనైజ్ చేసుకోవటం చేస్తున్నాను. ఇప్పుడు నా ఇన్కమ్ జీరో నుంచి ఈ రోజున ఇంత అని నేను చెప్పలేను, అంత బాగుంది అని చెప్పి ఆయన స్వయంగా రాస్తున్నారు. ఇంతటి ఆనందాన్ని, నా జీవితంలో ఇంతటి సంతోషాన్ని ఇచ్చిన కేరళ సంఖ్యా జ్యోతిషానికి నేను రుణపడి ఉంటాను. అదేగాక ఎవరైనా బాధతో కానీ ఉద్యోగం కానీ సమస్య ఏదైనా ఉన్నప్పుడు కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని ఆశ్రయించినట్లయితే వారి జీవితంలో కూడా అద్భుతం ఉంటుందని నేను చెప్తున్నాను అని చెప్పి కేరళ సంఖ్యా జ్యోతిషానికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను అని లెటర్ రాశారు. నేను చెప్పిన మాటలు కాదు, మీరే తెలుసుకోండి. వారి అడ్రస్, వారి ఫోన్ నెంబర్ మీకు తెలియజేస్తాను. ప్రతి వారం ఒక సక్సెస్ స్టోరీ చెప్తున్నాను. మరిన్ని సక్సెస్ స్టోరీలు Jkr Numerology కనుక మీరు వాచ్ చేసినట్లయితే యూట్యూబ్లో చూడొచ్చు. అలాగే ఈ సక్సెస్ స్టోరీ లాగా మీ జీవితంలో కూడా సక్సెస్ రావాలనుకుంటున్నారా? అయితే మీరే తెలుసుకోండి. ఇది నిజమా? అక్షయ్ దొరబాబు జీవితంలో నిజంగా జరిగిందా? సారు స్క్రీన్ పైన కూర్చుని ఏదో చెప్తున్నారా అనేది వారి నోటి ద్వారా మీరే వినవచ్చు. వారి అడ్రస్ అక్షయ్ దొరబాబు, రాయచోటి, కడప జిల్లా, NGO colony, door number 51/200A, NGO colony. Okay, వారి ఫోన్ నెంబర్ కూడా తెలియజేస్తాను. 9703644565. మరొకసారి చెప్తాను, 9703644565. మీరే తెలుసుకోండి అక్షయ్ దొరబాబు జీవితంలో ఎలాంటి అద్భుతాన్ని సాధించారు. ఇలాంటి అక్షయ్ దొరబాబులు వేలల్లో ఉన్నారు. మీకు ఎవరు సక్సెస్ స్టోరీస్ కావాలన్నా కూడా మా ఆఫీసు ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్తో సహా ఇస్తారు. మాటలతో చెప్పేది కాదు. ఒక వ్యక్తి జాతకాన్ని 13 కోణాల్లో పరిశీలించి వారి జాతక వివరాలను చూసిన తర్వాత వారి సమస్యకు తగ్గట్టుగా రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది. న్యూమరాలజీ ఒకటే కాదు, న్యూమరాలజీతో పాటుగా 13 శాస్త్రాలు జోడించి కేరళ మంత్రశాస్త్రంతో ఇవ్వడం జరుగుతుంది. రిజల్ట్ 99% వస్తుంది అని నేను చెప్పడం కాదు, ఇలాంటి సక్సెస్ అనే వాళ్ళు ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అలాగే వారి జీవితంలో లాగా మీ జీవితంలో ఆనందం రావాలంటే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని ఆశ్రయిస్తే డెఫినెట్గా మీ జీవితంలో ఆనందాన్ని చూడొచ్చునని నేను చెప్తున్నాను.
మరి కలిసిద్దామండి. హలో, నమస్తే అండి, మీ పేరు?
హిమగిరీశ్వర్ మేడం.
ఎక్కడి నుంచి అండి?
మాది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ భీమగల్ అండి.
అవునా, మీరు కొంచెం పెద్దగా మాట్లాడాలి, వినిపించడం లేదు. సిగ్నల్స్ వచ్చే ప్లేస్ నుంచి మాట్లాడండి.
ఓకే మేడం,
ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు?
నా గురించే మేడం, నా గురించే మాట్లాడాలి.
మీది పూర్తి పేరు ఇనీషియల్తో సహా చెప్పండి.
హిమగిరీశ్వర్, గంధం హిమగిరీశ్వర్,
ఒక్కసారి గట్టిగా చెప్పండి సార్.
గంధం హిమగిరీశ్వర్,
హిమ గిరీశ్వర్
హిమగిరీశ్వర్.
గిరీశ్వర్.
జీ.
అవును madam.
Date of birth చెప్పండి.
Date of birth 7/12/68
7/12/68.
madam.
Okay, ఏం చేస్తున్నారు?
ప్రస్తుతం ఖాళీగా ఉన్నాం మేడం.
అవునా, అందరూ ఏమని పిలుస్తూ ఉంటారు మిమ్మల్ని?
అందరూ చిట్టి అని పిలుస్తారు లోకల్లా, ఇక బయట అంతా హిమగిరీశ్వర్ అంటారు.
ఓకే, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు? డాక్టర్ జేకేఆర్ గారికి వివరించండి.
పేరు ఏమన్నా బాగుంటుందా అని.
రైట్ సార్, మీ సమస్య చెప్పండి ఒకసారి.
ప్రస్తుతం ఏ పని చేసినా అని సక్సెస్ అవ్వట్లేదు.
ఓకే ఓకే రైట్ సార్, ఇప్పుడు మీకు జీవితంలో ఏది పట్టుకున్నా కూడా ఆటంకాలు ఎక్కువగా వస్తున్నాయి, ఏది కూడా సరైన సెటిల్మెంట్ లైఫ్ లేదు, దానికి కారణం ఏమిటి? సో బర్త్ నెంబర్ 7 ఆ డెస్టినీ నెంబర్ 6 ఎప్పుడైతే కేతువుతో శుక్రుడు చేరాడో జీవితంలో ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ ఉండదు, ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ అనేది ఉందా లేదా అనేది మీకే అర్థం కాని పరిస్థితిలో ఉంది. దానికి మీరేం చేయాలి? మీకు హిమగిరేశ్వర్ అని పిలిచినట్లయితే దాంట్లో ఒక నెగిటివ్ నెంబర్ ఉంది. ఈ రోజు నుంచి జిఎస్ఆర్, ఈశ్వర్లో ఎస్ చివర 6, ఇంటి పేరు జి, జిఎస్ఆర్, జిఎస్ఆర్ అని కాల్ చేయించండి. ఈ 3 లెటర్లతో గనక మీరు కాల్ చేయించుకున్నట్లయితే గనక డెఫినెట్గా మీ జీవితంలో సక్సెస్ అనేది ఉండి తీరుతుంది. అలాగే నేను ఒక మంత్రం చెప్తాను. మీ లక్కీ నెంబర్ కేవలం 5 అని చెప్పాలి. 5, 14, 23. అన్లక్కీ నెంబర్ 2వ నెంబరు, 3వ నెంబరు అన్లక్కీ నెంబర్. 2కు సంబంధించిన డేట్లు కానీ 3కు సంబంధించిన డేట్లు కానీ అన్లక్కీ డేట్స్. అలాగే మీ lucky colour white colour, white ఎక్కువ వాడండి. 6, 7 గణేష్ కలిపిన ఒక పెండెంట్ ఉంటుందండి, ఆ రుద్రాక్ష ధారణ చేయండి. అలాగే నేను ఒక ఇచ్చే మంత్రాన్ని పెన్ను పేపర్ తీసి రాసుకోండి, జీవితంలో ఎటువంటి చికాకులు ఉండవు. ఓం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల సాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వ దుష్టభ్యోం హూం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని రోజుకి 21 సార్లు లేక 45 సార్లు కనుక చేసినట్లయితే 49 రోజులు చేసేలోగా మీ జీవితంలో మార్పు వస్తుంది. మిమ్మల్ని ఆవరించిన సర్వదుష్ట గ్రహాలు తొలగిపోవాలి. ఎప్పుడైతే మీ బర్త్ నెంబర్ ఆ డెస్టినీ నెంబర్కి అంత కరెక్ట్గా లేదో జీవితంలో అనేక ఒడిదుడుకులు మీరు ఫేస్ చేస్తున్నారు. ఇది చేసి నేను చెప్పిన రెమెడీ చేసినట్లయితే డెఫినెట్గా రిజల్ట్ వచ్చి తీరుతుంది. జిఎస్ఆర్ గారు, God bless you.
Okay doctor JKR గారు, ప్రేక్షకులకు మీరు అందించే సేవలు అలాగే మీ పర్యటన వివరాలు మరొకసారి తెలియచేయండి.
తప్పకుండా ప్రతి మంగళవారము హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందేరా. అమీర్పేటలో హోటల్ గ్రాండీర్లో మంగళవారం ఒక్కరోజు మాత్రమే. అలాగే రేపు గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్లో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు శనివారం మాత్రం ఏలూరులో ఉండటం జరుగుతుంది, హోటల్ ఆదిత్యలో బాలాజీ థియేటర్ పక్కన. అయితే మీకు ముఖ్యంగా మిగిలిన 4 రోజులు కూడా మా మెయిన్ బ్రాంచ్ బుధవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం సోమవారం మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. మీరు అందరూ గమనించాలి, ఏప్రిల్ 20వ తారీఖున మా పీఠం దగ్గర దక్షిణార్థ శంకు పూజ జరుగుతుంది. ఇంకా సమయం చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ మందికి మాత్రమే రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. ఈ పూజ పాల్గొనటం వల్ల కుజ కాల సర్ప నాగదోషాలు తొలగిపోతాయి.
సంవత్సర కాలంలో మనం 11 కోరికలు రాసి ఆ చీటీ దాని కింద పెట్టుకుని పూజించడం వల్ల 1 by 1 by మన కోరికలు తీరుతూ ఉంటాయి. అందుకే కామధేనువు కల్పవృక్షము అక్షయ తృతీయ రోజున ఈ పూజ చేయటం వల్ల శమంతకమణి అని కూడా అనవచ్చు. కాబట్టి ఇలాంటి అవకాశం చాలా కొద్ది మందికి మాత్రమే ఉంది. మీకు ఈ పూజలో పాల్గొని తెలిస్తే మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీ గోత్రనామాల పైన మీరు బుక్ చేయించుకోండి. అలాగే పూజకి రాలేని వారికి కూడా మీరు ఆన్లైన్లో కనుక అమౌంట్ వేసినట్లయితే మీ గోత్రనామాలు మీ సమస్య పైన పూజ చేసి ఆ శంఖము ఆ ప్రసాదాలు కూడా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఈ అవకాశం కూడా ఉంది. అలాగే రేపు 22, 23 తారీఖుల్లో కాశీ పుణ్యక్షేత్రంలో ఉండటం జరుగుతుంది. అక్కడ ఎవరైతే ఈ కాశీ పుణ్యక్షేత్రంలో సప్తఋషుల హారతి, అభిషేకము, అర్చన వారి గోత్రనామాల పైన చేయించి వారి సమస్యల పైన చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే కాశీ క్షేత్రంలో ఎవరైనా స్వయంగా కలిసి అపాయింట్మెంట్ పొందాలన్నా కూడా మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాల్ చేయండి. అలాగే మీకు వచ్చే నెల 10వ తారీఖు వైజాగ్లో ఉండటం జరుగుతుంది. వచ్చే నెల 10వ తారీఖు ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి. వచ్చే నెల 10వ తారీఖు వైజాగ్లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా ముందుగానే, అంటే ఇంకా మనకు ఒక్క వారమే టైం ఉంది కాబట్టి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. మేము విజిట్ చేసే విజిట్స్ కానీ, అలాగే మా బ్రాంచ్ వివరాలు కానీ, శంకు పూజ వివరాలు కానీ, అలాగే కాశీలో పూజల విధానం వివరాలు కానీ మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేయండి. అలాగే వచ్చే వారం కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. అలాగే ఎన్ని ఒత్తులు దీపంతో దీపారాధన చేస్తే బాగుంటుందో తెలుసుకుందాం.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎంతో విలువైన సమాచారాన్ని మా అందరికీ అందించినందుకు ధన్యవాదాలు. చూసారు కదండి, ఇది ఈనాటి మన కార్యక్రమం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం ద్వారా అలాగే మీ పేరుని, డేట్ ఆఫ్ బర్త్ని, జాతకాన్ని 13 శాస్త్రాల ద్వారా విభిన్న కోణాలలో పరిశీలించి చక్కని పరిహార మార్గాల్ని అందిస్తున్నారు డాక్టర్ జేకేఆర్ గారు. అలాగే ఆసక్తి ఉన్నవారు దక్షిణావత శంఖాల్ని పొందాలంటే కూడా వారిని వ్యక్తిగత నెంబర్లకు కాల్ చేసి మీరు సంప్రదించి పొందొచ్చు. మంచి అక్షయమైన శుభాలను, లాభాలను కూడా మీరు పొందొచ్చు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా, pin code 521301. Cell numbers 8885899935, 8977555193, 8977555194, 7207943999.
Anchor dress courtesy by Master Weavers, Dilsukh Nagar, Hyderabad.